Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మనమైతే మన పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ కొత్తపేట అయితే వచ్చేసామండి. ఇక్కడ మీకు HDB bank అది కూడా ఉంది కదా. సో పక్కనే అయితే మన వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్ అయితే వస్తుంది. చక్కగా చూసుకోవచ్చు, చాలా క్లియర్ ఐడెంటిటీ అండి మీకు. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్ అయితే ఎప్పుడు కూడా షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఇంకొక మంచి మంచి కలెక్షన్ అనమాట. సో చాలామంది డోలా అయితే అడుగుతున్నారు బీభత్సంగా, అసలు ఎంత కలెక్షన్ పెడితే అంత కలెక్షన్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో అందుకోసమే మళ్ళీ కూడా ఈ రోజు కూడా మీ అందరి కోసం చూస్తున్నారు డోలా అక్కడ ఆల్రెడీ సత్తున్నారు అనమాట. మనం అయితే వీడియో ఆల్రెడీ క్యాప్చర్ చేసాం ప్రతిదీ కూడా. సో ఆనిముత్తంలాగా ఉంది కలెక్షన్ అనేది. మీకు ప్లెయిన్స్లో ఉంటాయి, కట్స్లో ఉంటాయి, 2 meters, 3 meters, 4 meter, single joint, double cut joint, daily wear, cotton, ఇంకా ఒకటనైతే లేదండి, చాలా రకాలు దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అది కూడా మీకు హోల్సేల్ రిటైల్ ఇంకొకటే ప్రైస్కి ఇస్తారనమాట. చక్కగా బండిల్ టు బండిల్స్ అయినా మీరు వీళ్ళ దగ్గర అయితే పింక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇవి గసగసాలు చీరలు ఏమంటారండి, ఆ చీరలు అంటే చిన్నది వచ్చింది కదా, సో దానికి ఆ నేమ్ అయితే వచ్చేసింది అనమాట మార్కెట్లో. అవి కూడా ఉన్నాయి మీకు కలర్స్ కావాలంటే చూసుకోండి. ఈవెన్ ప్లెయిన్లో జార్జెట్లో కూడా అయితే కలెక్షన్ ఉంది. సో రేట్ అది కావాలి అనుకున్నారు హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి. దయచేసి నాకెవరు పింక్ చేయొద్దండి, ఇప్పుడు వీడియో స్టార్ట్ అయింది కదా. సో స్టార్ట్ అయినప్పుడు షాప్ వాళ్ళ పేరు వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ ఆర్ వీడియో కాల్ అయితే చేయండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతారు. ఏంటండి ఈరోజు కలెక్షన్ మనకి?
డోలా శారీస్ మేడం గారు, మీకు వన్ జాయింట్ శారీస్.
ఓకే, భలే ఉంది చూడండి.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. కేవలం 160 రూపాయలు మాత్రమే.
Okay, same price.
Same price, same length, చీర జాకెట్ 6 మీటర్లు వస్తుంది పర్ఫెక్ట్గా.
ఓకే, సో స్వల్ప
ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది, ప్రతి చీరకి పళ్ళు వస్తుంది. రెండు ముక్కలు మాత్రం వస్తాయి,
ఓకే, జాయింట్లోకి రావచ్చు రాకపోవచ్చు చెప్పలేము, including blouse.
రాకపోవచ్చు అంతే.
Okay, so checking అనేది అయితే ఉండదండి. ఓవరాల్గా వచ్చేసరికి మనకి 6 మీటర్స్ అయితే వస్తుంది సారీ అనేది. సో సింగిల్ కట్ సారీస్ అనమాట. మనకి ఓన్లీ 160 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు చూసుకోవచ్చు, ఇది ఇన్బుల్ట్ కూడా మీకు సారీలో చూసుకుంటే బుటీస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో అది కూడా మీకు వివింగ్లో అయితే వస్తుంది అనమాట. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే పడుతుంది. వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. చూడండి, వన్ మోర్. ఇందులో మనకి చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా చూడండి. అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే అయితేనే ఉంది కదా, సో ఆ నెంబర్కి అయితే మీరు పింక్ చేయొచ్చు. నిన్న కూడా నాకైతే వాట్సాప్ చేస్తున్నారు. నాకు వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇవ్వనండి. కేవలం కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి షాప్ పేరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, సో రెండు కూడా అయితే డిస్ప్లే ఇస్తున్నాను. వాళ్ళకి మాత్రమే మీరు పింక్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, గోల్డ్ కలర్లో అయితే హైలైట్ చేసిన. నెక్స్ట్ ఇట్లా మనకి క్రాస్ లైన్ డిజైన్ అయితే ఉంది విత్ లైట్ వైలెట్ అనమాట, ట్రెండింగ్ కలర్. సేమ్ ప్యాటర్న్ మనకి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇందులో మనకి మ్యాష్ మిలాన్ డోలా రెండు మిక్స్ కలెక్షన్ అయితే వచ్చాయి. 80% డోలా, 20 అంటే మళ్ళీ సపరేట్ అనేది అయితే లేదండి. సో ఓవరాల్గా ఇంకా మీకు ఒకటే వీడియో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఏదైనా 160 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి మొత్తం కూడా అసలు వివింగ్ డిజైన్, ఇది ప్రింట్ కాదు కదా, అందులో డిజైన్ వస్తుందా?
డోలా brasso.
Dola brasso, okay. So dola brasso
ఇది సపరేట్గా వస్తే మేడం 210 రూపాయలు. జాయింట్ కనిపించేది 210 రూపాయలు.
అబ్బో ఓకే
వీటిలో కొన్ని పీసెస్ 10 పీసులు 20 పీసులు వచ్చినా ఇదే కాస్ట్లో దీంట్లోనే ఇచ్చేస్తాం.
ఓకే. నార్మల్గా అయితే కట్లో అయినా 210, కానీ ఇప్పుడు బండిల్స్లో వచ్చే సపరేట్ చేయలేదు కాబట్టి 160 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు.
210 మాత్రమే వస్తుంది.
ఇది చాలా పెద్దది వచ్చినట్టుందిగా, ఒకటే 5, అదే చాలా పెద్దది ఉందండి.
శారీ 6.5 ఉంది.
అదిగో అదిగే 4, 4.5 వచ్చింది ఒక బిట్టే కాదు, పెద్దదే ఉంది ఇంకా.
శారీ వరకే 6 ఉందండి, ప్లస్ బ్లౌజ్ ఉంది.
మళ్ళీ అదిగో ఓకే.
680 వరకు వస్తుంది.
చూడండి ఇదైతే మీకు 680 వరకు వస్తుంది అనమాట ఓవరాల్గా.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
సో ఇందులో మనకి చక్కగా డోలా బ్రాసో ఉంది, మ్యాష్మిలోన్ ఉంది, డోలా ఉన్నాయి. ఏదైనా సరే మీకు ఎక్కడైనా జాయింట్ అనేది రావచ్చు. సో పక్కా కుర్చీలో జాయింట్ అనేది అయితే కాదు. క్లియర్గా వినండి, వీడియో విని నచ్చినవి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లేదంటారా వీడియో కాల్ చేసేసండి. మీరు వీడియో కాల్ చేస్తే ఉన్న దాంట్లో పిక్ చేసేసుకోవచ్చు. అంటే పిక్స్ పెడుతున్నాము అయిపోతున్నాయని ఫీల్ అయ్యేవాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ చేశారనుకో, ఉన్న కలెక్షన్లో మీరు ఫాస్ట్గా పింక్ చేసుకో. కాంట్రాస్ట్ కలంకారీ బార్డర్ అండి, మొత్తం పళ్ళు అయితే మీకు కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. అండ్ ఇట్లా మనకి వన్ కట్ సారీ అనమాట విత్ సరీ బార్డర్. మనకి బ్లౌజ్ కూడా బార్డర్ ఏ కలర్ అయితే ఉందో లిటిల్ బిట్ థిక్ కలర్ అయితే మనకి బ్లౌజ్ వస్తుంది ఆ గ్రీన్లో.
సేమ్ బ్లౌజే వస్తుంది, శారీలో బ్లౌజే వస్తుంది.
అసలు 160 రూపాయలు అంటే సూపర్ అండి. ఈవెన్ క్రాప్ టాప్ డిజైన్ అలా కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే తీసుకోండి. చాలా మంది అడుగుతున్నారు, మోస్ట్ వాంటింగ్ అనమాట డోలా అనేది. సో ఎంత కలెక్షన్ పెడుతున్నా కూడా అంతే ఫాస్ట్గా అయితే అయిపోతుంది డోలా సారీస్ అనేవి. కట్ కాన్సెప్ట్ అది కూడా కట్లో వచ్చేసరికి మనకి ఇంకా ప్యూర్ క్వాలిటీ అయితే ఇచ్చేస్తున్నారు మన వెంకటగిరి cut pieces వాళ్ళు. సో కొత్తపేటలో అయితే వస్తుంది వీళ్ళ షాప్ అనేది. మీకంటే ప్లెయిన్ బేస్ వచ్చేసరికి డబల్ బార్డర్ స్టైల్లో కూడా అయితే ఉంది. మంచి లైట్ వైలెట్ కలర్ అండి. సో మంచి ఫ్యాన్సీ కలర్స్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. చూడండి గ్రీన్ బేస్లో అయితే వస్తుంది.
గ్రీన్
అండ్ డార్క్ బ్లౌజ్ అందులో ఏది వస్తే సో ఇంకా అలా ఇచ్చేయడమే కానీ మళ్ళీ గ్రేడింగ్ అనేది అయితే ఏమి ఉండదు అనమాట. బండిల్ టు బండిల్ చూస్తున్నారా, మనకి ఇన్బిల్ట్ ఈవెన్ శారీలో కూడా మళ్ళీ బుటీస్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్, మళ్ళీ మిడిల్లో గోల్డ్ కలర్ బుటీస్ డిజైన్ వస్తుంది. అట్లా రేడియం గ్రీన్కి నవీ బ్లూ, భలే ఉంది శారీ అయితే చూడండి. అంటే అందులో బండిల్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఎప్పటికప్పుడు డిజైన్లు అనేది అయితే మారుతూనే ఉన్నాయి. కానీ రేట్ అయితే మనకు అదే కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. కలెక్షన్ అనేది కొత్త డిజైన్స్ ఉన్నా కూడా సేమ్ ప్రైస్ అన్నమాట.
పింక్ కలర్ అసలు కాంట్రాస్ట్ చాలా బాగుంది. ఆ బ్లూకి పింక్ అనేది పళ్ళు పాటు ఓవరాల్ సారీ అండి. ఇది మొత్తం ఒక బిట్ అనమాట. అసలు చూడండి ఎంత హైలైట్ అయితే ఉందో ఓవరాల్గా. స్టైల్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చింది. ఇది second bit.
Designer piece
ఇలాంటిది మనకి రాలేదు, ఫస్ట్ టైం అనమాట ఇలాగ ఈ బండిల్స్లోని ఈ ప్రైస్లో. అండ్ ఇది బ్లౌజ్ బార్డర్ అదే ఉంది కదా పింక్, సో పింక్తో ఇస్తున్నారు. ఇదైతే మనకి వైట్ బేస్లో అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి పింక్ విత్ గ్రీన్ అండి, మహారాణి పింక్ అంటారు కదా, ఆ పింక్ అనమాట. ఇదైతే సూపర్. ఇంకా బ్రింజాల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Next mustard yellow with navy blue. ఇది కూడా మనకి బ్రాసో స్టైలే వచ్చినట్టుంది కదా, డోలా బ్రాసో బాగుంది, చాలా ఫ్యాన్సీగా ఉంది.
dola brasso.
ఇది లెహెంగాస్కి కూడా చాలా బాగుంటుంది, డిజైన్ చేయించుకుంటే సూపర్ అయితే ఉంటుందండి. కానీ మీకు ఇవి కూడా మీకు ఓన్లీ 160కే ఇస్తున్నారు, గ్రేడింగ్ అయితే ఏం లేదు, ఓవరాల్గా ఒకటే రేట్ అనమాట. మీకైతే చూసుకోవచ్చు. ఇట్లా లిటిల్ బిట్ సీక్వెన్స్ కూడా వస్తుంది మిడిల్లో మనకి సారీస్కి అయితే. సో చూడండి వన్ మోర్ అండి, భలే ఉంది కదా, బ్లాక్ మీద పింక్ అది కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. అండ్ దాని మీద చూస్తే మళ్ళీ మంచి లైట్ కలర్ అనమాట. ఇలా మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ట్రెండీగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా ఫుల్ హైలైట్ అయితే ఇచ్చేస్తున్నారండి. అసలు మిక్స్డ్ కలెక్షన్, బట్ మనకి ప్రైస్ అయితే ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు ఓవరాల్గా. మీకంటే ఫుల్ డిజైన్ కావాలి అన్నా ఉన్నాయి చూసుకోవచ్చు, లేదా గ్యాప్ టైప్లో కొంచెం తక్కువ డిజైన్లో కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. కానీ బార్డర్స్ అయితే ఫుల్ హైలైట్ చేసి ఉన్నాయి. టైలర్స్కి వాళ్ళకు కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట, బాగుంటాయి. మళ్ళీ ఆ డిజైన్ స్టైల్ ఇచ్చి ఉండి మిడిల్లో మనకి చక్కగా సీక్వెన్స్ డిజైన్ కూడా అయితే వస్తుందన్నమాట. లైట్ గ్రీన్ అండి, యాపిల్ గ్రీన్ బేస్. ఇదిగో బుటీ స్టైల్లోని one more contrast pink colour bright. ఇవేంటంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టినా బాగానే ఉంటుంది, చూసుకోవచ్చు. మనకి కుర్చీలో జాయింట్ వచ్చింది అనుకో హ్యాపీగా సారీ వేర్ చేసేసుకోవచ్చు. లేదు అంటే డ్రెస్ డిజైనింగ్లో అయినా పెట్టచ్చండి. 1 minute dresses ఉన్నాయి కదా ఇప్పుడు సారీస్ అనేది, సో అలా డిజైన్ చేయొచ్చు, బాగుంటుంది. ఓవరాల్గా పళ్ళు పట్టం సారీ బ్లౌజ్, సో మొత్తం కలిపి మీకు 6 మీటర్స్ కట్ కాన్సెప్ట్ కాబట్టి మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నారు. చూడండి ఆ బుటీస్ మొత్తం వచ్చిందండి, ఎక్కడ గ్యాప్ లేదు. అదిగో ఓకే, సో బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉంది, మళ్ళీ పూర్తిగా బుటీస్ కూడా వచ్చాయి చూడండి.
అక్కడ
సారీ ఆల్ ఓవర్ అంతా ఉంది. ఓకే, సెకండ్ బిట్ అది బ్లౌజ్తో కలిపి వచ్చేసిందండి సెకండ్ బిట్ అనేది. ఆహా కాదు, okay. And blouse, so blouse కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఉంది, బుటీస్ డిజైన్ కూడా హైలైట్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి blouse.
వావ్, భలే ఉంది.
ఈ క్లిప్ అంతా ఫ్యాన్సీ కలర్స్ మేడం గారు.
అసలు భలే హైలైట్గా ఉన్నాయి. అదిగో చూడండి, అసలు షైనింగ్ కూడా వస్తుంది క్లాత్. మనకి కొన్ని సారీస్ చూస్తే మంచి షైనింగ్లో కూడా అయితే హైలైట్ అవుతున్నాయి. పిక్స్ కన్నా మీకు వీడియో కాల్ చేశారనుకో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తారు. ఉల్లిపట్టు రంగు ఎంత బాగుంది కదా, అది భలే ఉంది. థిక్ కలర్ కొంచెం elephant grey colour, green combination, green with florals అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ బ్లూ అండి. ఇవే ఫుల్ సారీస్ అయితే మనకి 899, 999 అయితే వర్త్ ఉంటుంది అనమాట. కానీ మనకి కట్ బేస్ కాబట్టి 160 రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అసలు దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. బాగుంది. సో ఆ బుటీస్ అనేది కామన్ అనమాట, కొన్నిటికి అలా వస్తుంది మిడిల్లో లీఫ్ డిజైన్, ఆ బుటీ డిజైన్ అనేది. చూడండి, ఇది కూడా గ్రీన్కి రెడ్, అసలు కాంట్రాస్ట్ కానీ రెడ్ కానీ చాలా బ్రైట్ అయితే ఉంది. సూపర్ అనమాట ఓవరాల్గా. ఏదైనా 160. మనం ఏంటంటే ఆ బార్డర్ కొనుక్కున్న కాస్ట్కి ఇక్కడ చీర వస్తుంది అని చెప్పుకోవచ్చు. వావ్, లెహరియాలో పింక్ విత్ ఆరెంజ్ వైట్ భలే ఉంది లెహరియా స్టైల్. ఇది వైట్ బేస్లోని. అంటే ఈసారి కలెక్షన్ ఎలా ఉందంటే almost light and dark shades అన్నీ కూడా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ టు ఎండింగ్
అన్ని కలర్లు కావాలనుకున్నా నన్ను అందరికీ ఉన్నాయి.
అన్ని కలర్స్ వచ్చాయి అనమాట. సో మనకి రెయిన్బో కలర్ చార్ట్ లాగా చక్కగా అన్ని రంగులు వచ్చాయండి. ఇది బ్లౌజ్.
పంచరంగులు పంచరంగులు చిలకలాగా పంచరంగులు వచ్చాయి.
అదిగో, సో చూస్తున్నారు కదా, వాళ్ళు చక్కగా వర్ణించేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, పింక్ గ్రీన్. ఇది పళ్ళు పాటు సపరేట్ వచ్చింది. సో చూసుకోవచ్చు. అందుకే చెప్పాను కదా మీకు జాయింట్ అనేది కుర్చీల్లోకే రావాలి అంటే సారీ, లేదంటే 1 మినిట్ సారీ లాగా క్రాప్ టాప్లా అలా ఏదైనా డిజైన్ చేసేయచ్చు, బాగుంటుంది ఈజీగా చూసుకోవచ్చు. ఏదైనా తీసుకోండి, కేవలం 160 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి.
పక్కాగా కావాలనుకున్న మాత్రమే మీరు ఫోన్ చేసి తీసుకోండి. వెయిటింగ్లో పెట్టేది అనేది లేదు మేడం గారు, దయచేసి వినండి.
ఓకే.
వెయిటింగ్ అనేది లేదు మేడం గారు.
ఓకే. సో మీరు వెయిటింగ్లో పెడితే మళ్ళీ అవతల వాళ్ళకి లేదని చెప్పాలి కాబట్టి అర్థం చేసుకోండి, నెగిటివ్గా ఏం కాదు. సో ఎవరికైనా కలెక్షన్ వాళ్ళైనా సేల్ చేయడానికే కదండి పెట్టేది, ఎవరు హోల్డ్లో ఉంచరు. ఒక 10 మినిట్స్ మేబీ, కానీ అంతకు మించి ఇంకా ఉంచండి తీసుకుంటామని అయితే, కానీ పేమెంట్ చేసేస్తే ఉంచేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. సో మీరు పే చేసి పక్కన ఉంచండి అంటే పక్కన పెట్టేస్తారు, మీరు వచ్చైనా లేదంటే మీకు కొరియర్ చేయమన్నా కూడా చేపించేస్తారనమాట. చక్కగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, మీ ఫ్లెక్సిబిలిటీ అండి. మీకు రెండు ఆప్షన్స్లో మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా. ఓవరాల్గా కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. 160 రూపాయల కలెక్షన్, సింగిల్ కట్ సారీస్.
చాలా కలెక్షన్ అయితే చూపించాం. ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయండి. అంటే మేము హోల్సేలర్స్ మాకు కావాలి ఎక్కువ అంటే మీరు బండిల్ టు బండిల్ అయినా తీసుకోవచ్చు. బండిల్కి 30 చీరలు, 30.
30 చీరలు వస్తాయండి బండిల్కి.
ఓకే. సో బండిల్కి 30 వస్తాయి అన్నమాట. మీకు 30 30 డిఫరెంట్ కలర్స్ కావాలి అన్నా పెట్టేసి ఇచ్చేస్తారు. లేదు మీరు పింక్ చేసుకున్న కలెక్షన్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. వినండి, చాలా క్లియర్గా అయితే చెప్తున్నాము. సో జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, 160 రూపీస్. అదే మీకు పక్కా కుర్చీలో జాయింట్ కావాలి అనుకుంటే 210 రూపీస్. దాని బదులు ఇది బెస్ట్ మ్యాక్స్. అంటే చెక్కింగ్ ఆప్షన్ లేదు, ఇలా తీసేసుకొని మీరు 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు అనమాట, ఇదే డ్రెస్కి ఆర్ సారీకి అనేటట్టుగా. 900 రూపాయలు చీర 160 రూపాయలకి ఇస్తున్నప్పుడు ఇంకెందుకండి, హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి అసలు ఎంత ట్రెండీగా అయితే ఉందో కలంకారీలో, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి కలర్స్ కూడా మీకు ఏంటంటే లీఫీ టెక్స్చర్ ఉన్నాయి, లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే. ఇది సెకండ్ వన్ అనుకుంటా, డిజైన్ మారిందా మేబీ. ఓకే, డోలా బ్రాసో ఇదైతే లైట్ కలర్ భలే ఉంది, క్రీమ్ కలర్ చాలా లైట్ వెయిట్ బాగుంది చూడండి, మంచి ఫ్యాన్సీ లుక్ అనమాట.
లైట్ వెయిట్ వస్తుంది.
ఆ బ్రాసో ఫినిషింగ్ కూడా చాలా బాగా అయితే ఇచ్చారు. ఓకే, ఇవి బండిల్స్లో వచ్చాయి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి, లేకపోతే అది మళ్ళీ ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
250 వరకు ఉంటుందండి సపరేట్గా అయితే 250 వరకు ఉంటుంది.
ఓకే, సో సపరేట్ అయితే 250, కానీ బండిల్లో రావడం మీకు 160కి అయితే ఇచ్చేస్తున్నారనమాట. సో కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అయితే ఉంది. మ్యాటీ ఫినిష్లో అయితే వస్తుంది బ్రాసో అనేది. సో చాలా బాగుందండి. ఇలాగా నెక్స్ట్ వన్ మోర్ ఇంకొకటి అయితే చూద్దాం. ఇంకా బండిల్స్ ఉన్నాయి కానీ సో ప్రతిదీ మనం చూపించాలంటే చాలా లెందీ అయిపోతుంది కాబట్టి సో ఆల్మోస్ట్ కొన్ని కలెక్షన్ వరకు అయితే చూపించాను. చూడండి ఓవరాల్గా ఈ సారీ అయితే మీకు అది ఫుల్గా మనకి పికాక్ ప్యాటర్న్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు, చాలా బాగుంది. బార్డర్ కూడా పికాక్ డిజైన్ అండ్ కడి బార్డర్. నెక్స్ట్ ఇది సెకండ్ బిట్ వస్తుంది అండ్ బ్లౌజ్. ఓకే, సో ఏదైనా 160 రూపాయలు. సో చూస్తున్నారు కదండి, ఇంకా బండిల్స్ కూడా అయితే ఉందన్నమాట. సో కలెక్షన్ అయితే రెడీగా మంచిగా బల్క్లో అయితే తెచ్చారు. ఎంత బల్క్లో తెచ్చినా తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. సో నచ్చినవి మెచ్చినవి మీకు కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరు అయితే పింక్ చేసేసుకోండి. సింగిల్ కూడా ఇస్తారు, సింగిల్ అయినా కట్ అయినా ఏదైనా ఒకటే రేటు, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.